హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈ రోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నానండి. అంటే ఉదయం లేచి నుంచి కూడా సాయంత్రం వరకు ఏమేమి చేశాను ఏంటి అనేది కూడా కొంచెం కొంచెం అయితే మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఈ ఉదయం లేవగానే ఎప్పుడు లాగే హాట్ వాటర్ అయితే పిల్లలకి ఇచ్చేసాను. ఆ తర్వాత వచ్చేసి తులసి వాటర్ కూడా పెట్టాను అనమాట. చాలామంది ఏమనుకుంటారంటే వాటర్ తాగుతున్నారు కదా, అంత వాటర్ తాగి మళ్ళీ వెంటనే తులసి వాటర్ తాగేస్తున్నారు, అసలు గ్యాప్ ఇస్తున్నారా లేదా అని ఒక డౌట్ అయితే ఉంది కదా. అయితే మీకైతే క్లారిటీ ఇస్తాను. ఉదయం లేవగానే ముందైతే 5 గంటలకైతే వాటర్ తాగుతారండి. 5 నుంచి 5:30 వరకు కూడా ఆగి ఆగి హాఫ్ లీటర్ వాటర్ కంప్లీట్ చేస్తారనమాట. ఆ తర్వాత 5:30 నుంచి 6 గంటల వరకు మధ్యలో అయితే ఇంకా వాటర్ ఉండదు. ఈ లోపు అయితే ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది చేస్తుంటారు మధ్య మధ్యలో. సో ఆ తర్వాత 6 గంటలు చేసి నేనైతే తులసి వాటర్ అయితే ఇస్తానమాట. సో ఆ తులసి వాటర్ కూడా తాగేసిన తర్వాత అయితే వాళ్ళు స్నానాలు అవి చేయడానికి వెళ్తారనమాట. ఆ తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేస్తాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను బీట్రూట్ రైస్ అయితే చేస్తాను అనమాట. అదేనండి బీట్రూట్ పులిహోర. లెమన్ రైస్ ఉంటుంది కదా, ఆ లెమన్ రైస్లోనే బీట్రూట్ వేసి చేస్తాను అనమాట. జస్ట్ ఎప్పుడులాగే లెమన్ రైస్ ఎలా చేస్తారో యాజ్ అలాగే అనమాట. అంటే పలుకులు జీడిపప్పు అయితే వేయించేసాను. ఆ తర్వాత వచ్చేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం ముక్కలు, ఇంకా కరివేపాకు అనమాట. ఇవన్నీ యాజ్ it is lemon రైస్కి ఎలా అయితే చేస్తారో అవన్నీ కూడా యాజ్ it is అలా వేసేసి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మా చిన్నుకు మటుకు పులిహార అన్నాక ఏమంటారు, శనగ పలుకులు కానీ లేదు అంటే కనుక అసలు పులిహార అనేది యాక్సెప్ట్ చేయడనమాట. వాడు తాలింపు అన్నం కానీ తీసి పడేస్తాడు. సో ఖచ్చితంగా వాడికైతే పలుకులు ఎక్కువగా వేయాలి. సో అవన్నీ వేగిపోయిన తర్వాత బీట్రూట్ అయితే చక్కగా తురిమి పెట్టేసుకున్నాను. ఆ బీట్రూట్ని కూడా ఇందులో అయితే వేసేసి అందులో కావాల్సినంత ఉప్పు కూడా వేసేసుకుని ఒక్క 2 నిమిషాలు అయితే మగ్గిచ్చేద్దాం. తురిమిసాం కాబట్టి చాలా తొందరగా అయితే బీట్రూట్ అనేది సాఫ్ట్ అయిపోద్ది అనమాట. నాకు మా చిన్నుకైతే లెమన్ రైస్ అయితే చాలా చాలా ఇష్టం అనమాట వాడికి. అయితే నాకు అస్తమానం లెమన్ రైస్ చేయమంటాడు. నాకు మటుకు ఏమనిపిస్తుంది అంటే ఊరికనే లెమన్ రైస్ కన్నా కొంచెం వెజిటేబుల్స్ కూడా మిక్స్ అయితే బెటర్ కదా అన్న ఫీలింగ్ అనమాట. అందుకోసం ఒక్కొక్కసారి క్యారెట్ వేస్తాను, ఒక్కొక్కసారి బీట్రూట్ అది వేస్తాను, ఒక్కొక్కసారి రెండు కలిపి కూడా చేస్తానన్నమాట. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్లో ఏమాత్రం తేడా ఉండదండి. ఇందులో క్యారెట్ వేసాం కదా, టేస్ట్ ఏమైనా మారుతుందేమో, క్యారెట్ ఫ్రై లాగా అనిపిస్తుందా, లేదంటే బీట్రూట్ వేస్తున్నాం కదా స్వీట్గా ఏమైనా వస్తుందా అని అస్సలు డౌట్ పడకండి. ఇదైతే యాజ్ it is lemon రైసే టేస్ట్ వస్తుంది అనమాట. కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. ముఖ్యంగా క్యారెట్ బీట్రూట్ తినలేని వాళ్ళకైతే కనుక ఇది హ్యాపీగా చేసి పెట్టేసేయండి. వాళ్ళైతే చాలా ఇష్టంగా బాక్స్ అయితే ఖాళీ చేసుకొస్తారు. నేనైతే గ్యారంటీగా చెప్పగలను, ఎందుకంటే మా చిన్ను ఈ క్యారెట్ బీట్రూట్లకి చాలా దూరం అనమాట. అయినా కానీ ఇలాంటివి కానీ చేసి పెట్టానంటే కనుక వాడు ఇష్టంగా తింటాడు. ముఖ్యంగా ముక్కలు ముక్కలుగా ఉంటే ఏరుతారు కానండి, ఇలా తురిమేసామంటే కనుక అసలు ఏరే ఛాన్సే లేదు. ఇష్టంగా తింటారని నా ఉద్దేశం. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఈరోజైతే అంబలి చేశాను. అలాగే దాంతోపాటు ఒక ఎగ్ రోల్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పి ఒక 2 గుడ్లు అయితే పగలగొట్టేసి అందులో లైట్గా ఉప్పు, కారం, పెప్పరు, అలాగే చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి ఇలాగైతే ఒక అట్లాగైతే వేసేసుకున్నాను అనమాట.
చెప్పాను కదండి, చిన్నుకైతే పక్కా 2 నుంచి 3 గుడ్లు అయితే ఉదయం పెట్టేస్తానమాట. ఏదో ఒక రూపంలో ఉడకబెట్టైనా, ఇలా అట్లాగైనా, ఉక్కులాగైనా, ఎలాగైనా పర్వాలేదు, వాడికైతే గుడ్లు అయితే పెట్టాల్సిందే, వాడికి కానీ రోషినికి కానీ. సో అందుకోసం ఇలా అయితే వేసాను అనమాట. ఇంకా అట్టు వేసాక దాని మీద అయితే ఒక చపాతీ వేసేసి దానికి అది అటు ఇటు తిప్పేసుకున్న తర్వాత కాల్చేసుకొని దీన్ని అయితే రోల్ చేసి ఇచ్చేస్తాను అంతే. ఇంతకు మించి ఏమీ చేయను. అదే మా రోషినికి అయితే కనుక దాన్ని కట్టేసి చపాతీ వేసి దాని మీద టమాటా కెచప్, మైనీస్, ఇంకా ఉల్లిపాయలు ఇంకా చాలా అయితే వేసుకుంటుంది అనమాట. అవసరమైతే చీజు ఇవన్నీ కూడా వేసుకొని అదైతే చేసుకుంటుంది అనమాట. చెప్పాను కదా అయితే ఫుడ్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వదని. సో దాని రోలు సపరేట్ అనమాట. అందుకోసం ముందైతే చిన్నుకైతే చేసేసాను నేను. ఇంకా ఈ ఎగ్ రోల్తో పాటు ఒక 6 బాదం పప్పులు కూడా వేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. అంటే బాదం పప్పు, అలాగే ఎగ్ రోలు, అలాగే కొంచెం అంబలు అనమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది మా వాడికి. ఇంకా రోషిని అయితే కొంచెం లేట్గా వెళ్తానందనమాట కాలేజ్కి. సో దానికైతే ఇంకా వెళ్ళేటప్పుడు చేద్దాం కదా అన్నట్టుగా ఇంకా చిన్ను మటుకే చేసేసి వాడికైతే ఇచ్చేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ ఐటమ్స్ అంటే కనుక కొంచెం ఎక్కువే కట్టాలి, ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాను కదా. ఇంకా అందుకోసమని రైస్ అయితే కొంచెం ఎక్కువగా కట్టేస్తున్నాను. ఎప్పుడు ఇలాంటి రైస్ ఐటమ్స్ పట్టుకెళ్ళినా సరే రోషిని కానీ చిన్ను కానీ ఇంటికి రాగానే ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నారో అదే చెప్తారండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. పోన్లే మీ ఫ్రెండ్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా, నచ్చింది కదా అన్నట్టుగా. సో వాడికి వచ్చేసి బ్రేక్ చూసారు కదా, ఇందులో అయితే జంతుకులు తప్ప ఇంకేమీ తినడం వచ్చు, మిగిలినవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ కోసమే పట్టుకెళ్తున్నాడు అనమాట. సో ఎవరో ఒకరు తినడమే కదా కావాలి. నెక్స్ట్ వచ్చేసి అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అంటే మా వారి లంచ్ అయితే మీకు చూపిస్తున్నానండి. అదేంటి మీ వారిది స్పెషలా అనుకుంటున్నారేమో, నిజంగా స్పెషలేనండి. ఎందుకంటే ఒక్క చుక్క కూడా నూనె లేకుండా చేసిన వంటలు అనమాట ఇవి. ఆల్రెడీ ఫిష్ చూసారు కదా, స్టీమ్ చేస్తున్నాను ఆరిటాకులో పెట్టేసి. అలాగే నూనె లేకుండా రొయ్యల కర్రీ చేశాను, అలాగే ఎగ్స్, ఇంకా తోప అనమాట. ఎందుకంటే మా వారు మళ్ళీ డైట్ చేశారనమాట, ఆయిల్ అనేది తినరు. సో ఆయిల్ ఫుడ్ అయితే ఇది. నేనైతే అస్సలు అనుకోలేదు ఎంత బాగా వస్తుందని. బాగా వస్తుందని తెలిస్తే కనుక ఖచ్చితంగా నేనైతే ఆ రెసిపీస్ మీతో షేర్ చేద్దును, కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా క్లాస్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంక ఈరోజు అయితే కీర్తన క్లాస్ అనమాట. మేడం గారు అయితే వచ్చారు, కొత్త కీర్తన అయితే నేర్పిస్తున్నారు అనమాట. సో నేర్పించేసిన తర్వాత అయితే లాస్ట్లో మమ్మల్ని అయితే పాడమంటారనమాట. సో కొంతమంది అయితే తీసుకొని ఈ విధంగా అయితే పాడుతున్నాము. పాట అయితే మటుకు చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా 2:30 నుంచి 4:30 వరకు కీర్తన క్లాసు. ఇంకా 4:30 అయిన తర్వాత వచ్చేసి చిన్నపిల్లల క్లాస్ అయితే స్టార్ట్ చేశారనమాట, కోలాటం క్లాసు. సో వాళ్ళకి కూడా క్లాస్ చెప్పుకొని అంతా ఇంటికి వెళ్ళేసరికి అయితే కనుక 5:30 అయిందనమాట. మొత్తం అయితే ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఇంకా నేను నైట్ అయితే ఒక ఫంక్షన్ కూడా వెళ్ళాను, అక్కడైతే వీడియో తీయడం నాకు కుదరలేదు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.